హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి సండే రోజు అండి.
ఇక్కడ వచ్చేసి అయితే మూవీకి వచ్చామన్నమాట.
ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట.
మనకి మన సినిమా ఏం కాదు, అనొద్దు.
యాక్చువల్గా అంటే మూవీకి వచ్చాము.
హీరో చూడాలంటే
మ్యారేజ్ అయినాక అసలు ఒక్క మూవీకి కూడా వెళ్ళలేదండి.
ఫ్యామిలీ స్టార్ మూవీకి వచ్చాం.
అంటే మొన్న హనుమాన్ వచ్చాక హనుమాన్ మూవీకి వెళ్ళాము, అదే ఫస్ట్ అనమాట. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇది అండి.
ఎవరు రాలే, టైం అయింది.
ఇప్పుడు దీనికైతే మా ఆయనకెందుకు రావాలని లేదు, సో నేనే వెళ్దాం వెళ్దాం అనేసి తీసుకొచ్చాను అనమాట.
టైం కానీ ఎవరు లేరు అనేసి అంటే టైం ఉంది కదా, ఇంకా టైం ఉంది కాబట్టి టైం పడుతుంది
ఇది వచ్చేసి the family star అనమాట మూవీ. రిలీజ్ అయినాక ఒక 3 డేస్కి ఏమో వెళ్తున్నాము. రిలీజ్ అయిన రోజే బుక్ చేసుకున్నాము, ఎందుకంటే సండే వస్తుంది కదా, మళ్ళీ చాలా బుక్ అయిపోతే ఏమో ముందే అనేసి ముందే బుక్ చేసుకున్నాం అనమాట. రివ్యూ కూడా రిలీజ్ అయిన రోజు చూసిన వాళ్ళు రివ్యూ ఇస్తారు కదా, ఏ బాగాలేదు బాగాలేదు అనేసి అన్నారు. కానీ నిజంగా చూశాక మాకైతే చాలా బాగా నచ్చిందండి.
నెక్స్ట్ టైం వచ్చిన
ఎందుకు బాగాలేదన్నారో అర్థం కాలేదు. నిజంగా అది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనమాట మూవీ. ఏమైనా ఫైటింగ్స్, సచ్చుడు బతుకుడు, అదే చంపడం అలాంటివి ఉంటేనే నచ్చేటట్టున్నాయి జనాలకు.
మధ్యలోనే ఉంటొచ్చిందా? అందుకే నీతో తీపియాలి, ఇటు ఉంటుందిలే.
కానీ నిజంగా చాలా బాగుందండి ఫ్యామిలీ మూవీ, కంపల్సరీ చూడాల్సిన మూవీ ఇదైతే. చాలా బాగా నచ్చింది మాకైతే.
ఎక్కడుంది ఇప్పుడు?
మా ఆయనకు కూడా ఫస్ట్ బాగుండదు బాగుండదు అనేసి అన్నాడు, కానీ చూశాక ఎందుకు బాగాలేదన్నారు, అసలు బాగానే ఉంది కదా అనేసి అనుకున్నాం అనమాట.
ఇది 9 10. ఎందుకో ఆపిండు మరి, ఎందుకో మరి వాడు.
ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి మేము ముందే బుక్ చేసేసుకున్నాం కదా, సో కామారెడ్డికి వెళ్ళామన్నమాట. సిద్దిపేట కూడా మన కామారెడ్డి దగ్గర కాబట్టి అక్కడికే వెళ్ళి మూవీ అయితే చూసామన్నమాట. ఇది కొంచెం కామెడీగా ఉందండి, అందుకే ఇది చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా అలాగే మాన్వి పాప అయితే తెగ అల్లరి చేస్తుందండి, అటు పోతా అంటుంది ఇటు పోతా ఉంటుంటుంది, అల్లరి అల్లరి చేస్తుంది. ఇంకా కానీ ఇక ఆమెతో తప్పలేదు. ఇక 2.5 అవర్స్ ఆమె ఉండాలనేసి అంటే ఆమె ఏడ ఉంటుందండి, ఉండలేదు. చిన్నపిల్లలు కదా, ఒక దగ్గర ఉంటారా ఉండరు కదా. సో మేము మూవీ బుక్ చేసుకున్నప్పుడే ఇలా కాంబోగా కోక్ అలాగే పాప్కార్న్ అయితే ఇలా కింగ్ ఆర్డర్ చేసామన్నమాట, పెద్దది. సో ఇంకా కోక్స్ ఏమో 2 అనమాట, మొత్తం 200 అనమాట ఈ ఫుడ్కి వచ్చేసి. ఎందుకు ఆర్డర్ చేసినా ఇక్కడ తీసుకుంటే అయిపోగా అనేసి మా అన్నయ్య అన్నాడు. తమ్ముడిని బుక్ చేయమన్నా అనమాట, మా ఆయన అన్నాడు అనమాట, సారీ. కానీ ఏమో నేను చెప్పకుండానే బుక్ చేసేసాము. ఏమోలేండి ఎలా అయితే ఏంటంటే యాక్చువల్గా వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారేమో అనేసి అనుకున్నాము. హైదరాబాద్లో అయితే తీసుకొచ్చి ఇస్తారు బుక్ చేసుకుంటే మనం, కానీ ఇక్కడ అలా లేదన్నమాట.
ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు, ఏయ్ ఇక్కడ ఉండు.
సో ఫైనల్గా అయితే మూవీ చూసినాం, బాగుంది, చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సాంగ్స్ కూడా బాగున్నాయి అందులో. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ మోర్కి వచ్చామండి, చిన్న చిన్న కొన్ని స్నాక్స్ ఏమైనా తీసుకుందాం అనేసి. మనకి ఇక్కడ రామాయంపేటలో దొరకవు కదండి సరిగ్గా. అప్పుడు హెరిటేజ్ ఉండేదండి స్టార్టింగ్లో, ఒక 1 ఇయర్ వరకు ఉంది లేండి మా మ్యారేజ్ అయినాక.
ఏయ్ అవన్నీ తీయకు, తీయకు ఇప్పుడు అవన్నీ.
ఎప్పుడైనా కూడా అందులోకి వెళ్ళి తెచ్చుకునే అన్నీ దొరికేవి.
అటు వెళ్దాం పద ఫస్ట్.
ఇంకా అది పోయింది, తీసేశారు.
నువ్వు ఇవన్నీ తీయొద్దు.
అది సగ సేల్ అయిపోతలే అనమాట, ఎవరు వెళ్ళట్లేరు అనేసి ఇంకా తీసేశారనమాట. సో ఇంకా మేము కామారెడ్డికి కంపల్సరీగా స్నాక్స్ కోసమైనా ఒక్కోసారి వెళ్తూ ఉంటాం అన్నమాట, సపరేట్గా దానికోసమే. ఇంక ఇప్పుడు వచ్చాం కదా, కొన్ని ఏమైనా తీసుకుందాం అనేసి అయితే ఇంకా మోర్ అంటున్నా, అదే రిలయన్స్కి వచ్చామన్నమాట.
నాకు ఎక్కడికి వెళ్ళినా అన్నీ ఏదైనా నచ్చింది అనేసి అంటే తీసుకోవాలండి, తీసుకోకపోతే ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. ఫైనల్గా అయితే కొన్ని తీసుకున్నాము, కొన్ని కంట్రోల్ చేసుకున్నాను అనమాట. తీసుకొని అయితే వచ్చేసాము. బయట తీసుకొని వెళ్దామా ఫుడ్ అనేసి అన్నాడు మా ఆయన. వద్దు చేసుకుందాంలే ఇంట్లోనే రైస్ చేసుకుందాము, ఏదో కర్రీ ఉందండి నాకు గుర్తులేదు అసలు. ఇక చాలా డేస్ తర్వాత అది మనం ఎడిటింగ్ చేస్తున్నాం కదా, అది వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాను కదా, రైస్ చేసేసుకొని తిందాం అనేసి అని నేను అన్నాను అనమాట. సర్లే అనేసి అన్నాడు తను కూడా. ఇంకా మళ్ళీ బయట ఎందుకండి, ఆల్రెడీ ఫుడ్కు అంటే దానికి అదంతా అయింది కదా మనకు, టికెట్స్ అని మళ్ళీ ఫుడ్ అని ఇదొక కొంచెం ఖర్చు అవసరమా. మళ్ళీ మనం తీసుకొచ్చిన స్నాక్స్కి కూడా ఒక 1000 దాకా బిల్ అయిందనమాట. అవి నేను తర్వాత చూపిస్తాను. ఇంకా అదే రోజు చూపిద్దాం అనుకున్నా వచ్చాక, కానీ కుదరలేదు. ఫుడ్ చేసుకొని తిని అంత అయ్యేసరికి లేట్ అయిందన్నమాట.
ఇక్కడ వచ్చేసి అయితే తినడం అయిపోయింది, క్లీనింగ్ కూడా అయిపోయింది అనమాట. యాక్చువల్గా రేపు చేద్దాం అనేసి అనుకున్నా, ఏమో మళ్ళీ రేపు అయితే మళ్ళీ రేపటి పని ఈ పని మళ్ళీ ఫుల్ అయిపోతుంది అనమాట. అందుకే ఇంకా చేసేసుకున్నా. చేయగడుకోప బాత్రూమ్కి వెళ్ళి మొత్తం నీట్గా అయితే చేసేసుకున్నాను అనమాట. స్టవ్ కూడా కడుక్కున్నా. ఇంకా ఫైనల్గా అయితే పడుకోవడమే, ఇంకా ఏం లేదు, ఓపిక లేదు ఇంకా అసలు. మళ్ళీ రేపు మార్నింగే లేవాలి కదా, రేపు మార్నింగ్ లేచి మళ్ళీ ఫుడ్ అని అదని ఇది సరిపోతుంది అనమాట, అది సరిపోతుంది. ఇదిగోండి క్లీనింగ్ అయిపోయింది, అంత అయిపోయింది. పద పోదాం, పద పడుకుందాం, పద పద. తీయద్దు బిడ్డ, అలా ఐస్ క్రీమ్ ఏం లేదు, పచ్చడి ఉంది అలా, ఐస్ క్రీమ్ కాదు అల్లు ఉంది, ఐస్ క్రీమ్ అనుకుంటాను. చలో గ్యాస్ మొత్తం బంద్ చేసిన, గ్యాస్ రెగ్యులర్గా బంద్ చేస్తూ ఉంటాం అనమాట నైట్. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు ఆన్ చేసేసుకుంటాము. నైట్ బంద్ చేసుకొని పడుకోవడం బెటర్, అదొక గుడ్ హ్యాబిట్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది మా బెడ్ లైట్ అనమాట, అది బెడ్ లైట్. టైం వచ్చేసి చూడండి 11:30 అవుతుంది. సండే సండే అంటారు కానీ సండే పనే ఎక్కువ ఉంటుంది, అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి అదని ఇదని చేయడం అవుతూ ఉంటుంది అనమాట. సండేనే కొంచెం ఇంకెక్కువ అయిపోతుంది, అదో వెరైటీ ఇదో వెరైటీ అని చేయడము. ఎవ్రీ వీక్ అంటే అలా ఉండదులేండి, కానీ ఎవ్రీ వీక్ ఈ మధ్య మేము బిర్యానీ చేసుకుంటున్నాము. 2 వీక్స్ నుంచి అదే అవుతుంది అనేసి ఇంకా మేమైతే ఈసారి అలా రైసే చేసుకున్నాం అనమాట. ఇదిగోండి మోర్ నుంచి అయితే తీసుకొచ్చి అలాగే వచ్చి, మోరు కాదు రిలయన్స్కి వెళ్ళాం కదా, స్నాక్స్ తీసుకొచ్చుకున్నాము. అవన్నీ మళ్ళీ రేపు చూపిస్తానులేండి మీకు. చలో పడుకుందాం పా. మా పాప కూడా పడుకోలేదు, నాతోటే పడుకుంటారట, నేనే పడుకోబెట్టాలట ఆమెను. ఫ్రెష్ అయిపోయానండి, స్నానం చేశాను. బోల్ తోముతుంటే మాత్రం ఫుల్ ఉడకబోస్తుంది, చెమటలు కారినాయి అనమాట, మస్తు ఉడకబోస్తుంది.
బాగా ఎండలు కొడుతున్నాయి కదా, సో కంపల్సరీ రెగ్యులర్గా ఇక ఎండాకాలం వచ్చిందనంటే రెగ్యులర్గా స్నానం అయితే పొద్దున నైట్ అయిపోతుంది అనమాట. పడుకునేటప్పుడు చేసి పడుకోవడము. ఇక్కడ గ్లాస్ లేదు, వస్తున్నా ఒక్క నిమిషం, వాటర్ తాగేసి వస్తా నేను. నేనే ఉండాలంటది, నేనే ఉండాలి. ఏంటిది నీ బాటిల్ అలా పోస్తా, బాటిల్ ఆ బాటిల్. Friends good morning. ఇక్కడ వచ్చేసి టైం అయితే 9:15 అవుతుందన్నమాట. ఇంకా వాళ్ళిద్దరైతే వెళ్ళిపోయారు, మా పాప ఏమో స్కూల్కి, అలాగే మా ఆయన వచ్చేసి డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా లంచ్లోకి వచ్చేసి చూపిస్తాను. ఫస్ట్ దేవుడిది పూజ అయితే అయిపోయింది, మండే కదా. ఇక్కడ వచ్చేసి రుద్ర ఒత్తి ముట్టించుకున్నాను అనమాట. అప్పుడు అత్తయ్య వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు, అక్కడ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను రుద్రవత్తులు. అంటే ఈసారి మండే వచ్చింది కదా, సంక్రాంతి నోములు అవి నోముకున్నారనమాట, శివునికి సంబంధించింది అది, గుర్తు రావట్లేదు టైంకి నాకు. రుద్రవత్తులు సో ఉంటే తీసుకొచ్చాను అనమాట. మండే మండే ముట్టించుకుందాం అనేసి కుదిరినప్పుడు ముట్టించుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, ఇదిగోండి బియ్యము అవన్నీ ఉన్నాయన్నమాట ఇందులో. అంటే నోము వేరే వాళ్ళ నోము కూడా ఇందులోకి వచ్చిందనమాట, ఉన్నాయి. అట్లనే పట్టుకొని వచ్చిన అనమాట. కొన్ని అలా ఉన్నాయిలేండి, ఒకటి రెండు ఉన్నట్టున్నాయి అంతే. నేను వేములవాడ వెళ్ళాం కదా, వేములవాడ వెళ్ళినప్పుడు ఒక ఇద్దరు ఇచ్చారనమాట మాకు. ఆ ఇద్దరు ఇగో ఇట్లు ఉన్నాయన్నమాట. ఇవి తీసేయాలి. మా వదినది ఒకటి, ఇంకొక వేరే వాళ్ళు ఇచ్చారు. ఇది సంక్రాంతికి నోముకు భస్మ ఉండ, అలాగే ప్రమిద స్టీల్ది పెట్టారు. రుద్రవత్తిది వచ్చేసి రుద్రాక్ష ఒకటి, బియ్యం ఇలా ఇట్లా కూప పోసేది ఏమంటారు గుర్తు రావట్లేదు నాకు టైం, కానీ పోనీ. ఇది వచ్చేసి ఫుడ్ వచ్చేసి మెంతికూర అంటున్నది ఒక ఆకు మొన్న తీసుకొచ్చాము అంగడికి వెళ్ళినప్పుడు, అది చేశాను అనమాట. కర్రీ వచ్చేసి ఇక్కడ వచ్చేసి టిఫిన్ ఉప్మా. ఈ టిఫిన్ తినేసేయాలి నేను. ఇంకా టిఫిన్ చేసేసి కిచెన్ క్లీనింగ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూడాలి, ఇప్పుడు అవుతుందా లేదంటే ఆఫ్టర్నూన్ అనేసి చూడాలి. ఇక్కడ వచ్చేసి రవ్వ అండి, మొన్న తెవలు తీసుకొచ్చారు కదా, పురుగు పట్టింది ఎందుకో ఏమో మరి, కానీ చాలా పురుగు వచ్చేసింది, చిన్న చిన్న పురుగు. జల్లెడ పట్టినా కూడా చిన్న చిన్న పురుగు కిందికే వస్తుందన్నమాట. కాసేపు ఎండలు పెట్టి చూద్దాం అనేసి అయితే పెట్టాను అనమాట. ఇంకా మరి చూడాలి. ఈ బియ్యంకి కూడా బాగా పట్టిందండి అసలు. బియ్యంకి ఏదైనా టిప్ చూడాలి, ఏమేస్తే బియ్యము పురుగు పోతుంది అనేసి చూడాలండి. చాలా ఇబ్బంది అవుతుంది, మస్తు చిన్న చిన్న పురుగులు ఉన్నాయి. అవి ఫస్ట్ కొంతసేపు పడుతుంది నాకు క్లీనింగ్ చేయాలంటే, చిరాకు వేస్తుంది. ఇగో చూడండి రవ్వ కూడా అలాగే పట్టింది. ఇంకా ఫ్రిడ్జ్లో పెడదాం అనేసి అంటే ఫుల్ అయిపోయాయి ఫ్రిడ్జ్లో. అందుకే కొంచెం అన్ని పప్పులు అలాంటివన్నీ వేయించుదాం అనేసి అనుకుంటున్నాను. వేయించి వేస్తే పురుగులు రావు, కొంచెం లైట్గా వేయించి బాక్స్లలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి పురుగులు రావన్నమాట. సో చూద్దాము, ప్రస్తుతానికైతే ఈ బ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి టైం చూసారు కదా ఎంత అవుతుందో. ఇప్పుడు వచ్చేసి రవ్వ నేను మార్నింగ్ మా వాళ్ళు 9కి వెళ్ళారనుకుంటా, 8:45కు. 8:30 నుంచి నేను ఎండలో ఉంచి ఇప్పటి వరకు, అంటే బయట పెడితే కోతులు వస్తాయి కదా అనేసి వాటికి కాపలాగానే ఉంటూ ఈ టైం అయిందన్నమాట. చూడండి ఇది ఒక 2 kgs కంటే ఎక్కువనే ఉండేటట్టు ఉంది రవ్వ. పురుగు ఎంత వచ్చిందో చూపిస్తాను మీకు, చాలా వచ్చింది. ఇంకా తీసేసిన నేను బయట. ఇదిగోండి ఇదంతా పురుగే, ఇగో వీటిలలో కూడా ఉన్నది మొత్తము. పోతే పోనీ అని కొంచెం వేస్ట్ అయితే అని తీసేసిన. పురుగులు ఉంటే మాత్రం అస్సలు తినబుద్ధి కాదు. ఇప్పుడు ఈ ఉప్మా చేసినప్పుడు ఇవే గుర్తొస్తాయి అన్నమాట నాకు. దీనికి మనం అదే లవంగాలు వేస్తే పురుగు రాకుండా ఉంటుందట. నేను ఆల్రెడీ ఇడ్లీ రవ్వలో అలాగే వేస్తాను, ఒక్క పురుగు రాదండి. ఆ స్మెల్కి ఒక్క పురుగు రాదన్నమాట. నేనేమో సర్లే కొత్తదే కదా అనేసి నేనేమో వేయలేదన్నమాట దీంట్లో. చూసిరా ఎంత పురుగు వచ్చిందో. చిచి చిచి వీటిని చూస్తే ఇంకా నాకు అసలు ఉప్మా మళ్ళీ చేస్తే తినాలని కూడా అనిపించట్లేదు. చేసినప్పుడు మాత్రం ఇవే గుర్తొస్తాయి అన్నమాట మనకు, చేసేది మనమే కదా. ఇదిగోండి మొత్తానికి అయితే క్లీన్ చేసేసిన. ఇదే ఉప్మా రవ్వదే జల్లెడ, అయినా కూడా పురుగులు వచ్చేసి దీంట్లో పడుతున్నాయి. మనం జల్లెడ పట్టినా కూడా దీంట్లో పడుతున్నాయి అన్నమాట. మళ్ళీ పట్టాక కూడా మళ్ళీ ఒకసారి ఇలా చూసుకున్నాను అనమాట. 1-2 సార్లు చూసుకున్నాక ఆ తర్వాత మొత్తం పోయినాయి అనుకుంటున్నా ఆల్మోస్ట్. ఇంకా అక్కడక్కడ ఉండొచ్చు. ఇక మనం ఏం చేయాలంటే ఉప్మా చేసినప్పుడు కడిగి వేసేసుకుంటే అయిపోతుంది. కడిగితే పైకి తేలుతాయి కదా పురుగులు ఏమన్నా ఉంటే, అందుకే కడిగి వేసేసుకుంటే అయిపోతుంది. అంటే మంచి వాటర్ ఇదిగోండి ఇంకొకటి కూడా వచ్చింది. మనం మంచి వాటర్ తోటి కడుక్కుంటే అయిపోతుంది. ఎట్లాగ మొత్తం పోదన్నమాట, వాటర్ అనేది మొత్తం ఇంకిపోదు కాబట్టి కొంచెం ఉంటాయి కాబట్టి అదేదో మనం మంచి వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే 1-2 సార్లు క్లీన్ చేసుకొని ఇంకా మనము ఉప్మా అయితే చేసేసుకోవాలి. ఉప్మాలో డైరెక్ట్ వేసేసుకోవాలి. డైరెక్ట్ వేసుకొని నేనేమో ఇంతకుముందు పురుగు ఉండదు కాబట్టి డైరెక్ట్ గ్లాస్తో కొలిచేసి వేసేసాను. ఇంక ఇప్పుడు ఈ పురుగు వచ్చింది కాబట్టి ఎక్కడెక్కడ కూడా ఉన్నట్టున్నాయి, ఎంత చూసినా దొరకట్లేవు ఇప్పుడైతే నాకు. కడిగి వేసుకున్నాం అనుకోండి పురుగులు అనేది పోతాయి, మనకు కూడా ఏ డౌట్ లేకుండా ఉంటుంది అన్నమాట. ఇదండి. ఇప్పుడు దీంట్లో నేను లవంగాలు వేసేస్తాను, ఒక 4-5 వేసేసి బయటనే పెడతాను. ఫ్రిడ్జ్లో ఇంత ఉప్మా రవ్వ పడితే మొత్తం సగం స్పేస్ దానికే పోతుంది అనమాట. సో ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే రవ్వ ఉప్మా రవ్వ అండి ఇది. పురుగు చూడండి ఎంత వచ్చిందో. మొన్ననే రీసెంట్గా తీసుకొచ్చా, రీసెంట్దే ఇది, మొన్న మొన్ననే 1 వీక్ అవుతుంది అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చి. దీనికి వచ్చేసి చూడండి చాలా పురుగు వచ్చేసింది. జల్లెడ పట్టినా కూడా ఇంకా దీంట్లో ఉండిందండి. నేను ఏరేసాను, ఇంకా మొత్తం అయితే పోయిందండి. మనం పురుగు పట్టకుండా ఏం చేద్దామంటే దీంట్లో ఇదిగోండి లవంగాలండి. లవంగాలు చాలా నిజంగా ఈ టిప్ మాత్రం బాగా యూజ్ అవుతుంది అనమాట. లవంగాలు వేసేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఈ స్మెల్కి పురుగు కూడా చచ్చిపోతుంది, పురుగులు రావన్నమాట. అసలు ఉన్నాయి చచ్చిపోతాయి. చూసి వేసుకోవచ్చు తర్వాత మనం. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఏం లేవు. ఇగో లవంగాలు వేసేసి మనం స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా పురుగులు అయితే మనకైతే రావన్నమాట. సో ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఈవినింగ్ అనమాట, 6:45 అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా మన రేపటి కోసం అయితే మనకు కావాల్సిన అయితే తెచ్చుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక బౌల్ అయితే క్లీన్ చేశానండి. అలాగే నైట్ దోశ చేస్తున్నాను, దానికోసం అయితే టైం ఉంది కదా అనేసి ఇవన్నీ వేయించి పెట్టేశాను. అలాగే బౌల్ కూడా తోమేశాను అనమాట మా ఆయన వచ్చేలోగా. ఇప్పుడు వచ్చేసి బయటికి వెళ్ళి కొన్ని తీసుకొచ్చారు, మామిడి కాయలు తీసుకొచ్చారు, అవన్నీ తీసుకొచ్చారు. కొన్ని చూపిస్తాను తెచ్చాక. పద వెళ్దాం పద.
వెళ్దాం రా పద, షాపింగ్కి వెళ్తున్నాం ఇప్పుడు మనము. రేపు festival కదా,
షాపింగా?
షాపింగ్ రేపు.
షాపింగ్ అంటే ఏంటి చెప్పది? షాపింగ్ అంటే ఏం చేస్తే షాపింగ్?
బొమ్మ తెచ్చుకో, బొమ్మ కూడా తినిపిద్దాము, షాపింగ్ చేపిద్దాం బొమ్మ కూడా.
వద్దు. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే మా ఆయన అయితే ఉగాది ఫెస్టివల్కి డ్రెస్ కొనిస్తున్నాడు అనమాట.
అది ఒకటి ఏడు చెప్పకు, అది చెప్పినా ఒకటి తీసుకో.
టాపు ముందే చెప్తున్నాడు అనమాట, ఒకటే తీసుకో ఒకటే తీసుకో. ఉగాది పండుగ శుభాకాంక్షలు అట, festival starting 199 అట.
ఇక్కడ వచ్చేసి అయితే డ్రెస్సెస్ అయితే చూస్తున్నాను అనమాట. కొత్తగా వచ్చాయండి కలర్. నాకు ఏంటి అనేసి అంటే నాకు థిక్ కలర్స్ అయితే నచ్చము, లైట్ కలర్స్ అయితేనే నచ్చుతాయి. ఒకటే తీసుకెళ్ళి ట్రయల్ చేయకుండా మనం అయితే ఏదైనా కంపల్సరీ ట్రయల్ చేసి తీసుకుంటాము. నాకు ఎందుకో ఈ మధ్య రెడ్ బాగా నచ్చుతుంది అనమాట. రెడ్ ఆల్రెడీ రీసెంట్గానే తీసుకున్నాను, రెండు ఉన్నాయి మన దగ్గర. మా ఆయన ఇది ఉంది కదా అనేసి అన్నాడు అనమాట. చూస్తున్నాను అనమాట. ఒక మూడు మనం సెలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళి మనం ట్రయల్ చేసామనుకోండి, అందులో ఏదో ఒకటి నచ్చితే తీసుకోవచ్చు. ఒక్కొక్క దానికి మళ్ళీ అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మళ్ళీ పిల్లలతోటి మాత్రం నిజంగా షాపింగ్ అంటే చిరాకు లేస్తుంది. అటు ఆమెను చూసుకోవాలి, మనం షాపింగ్ చేసుకోవాలి అనేసి అంటే కొంచెం కష్టం అయిపోతుంది అన్నమాట. ఇంకేదో ఒకటి అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి బిల్ అనమాట. బిల్లింగ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. బిల్ వేయించి తీసేసుకు వెళ్ళడమే అనమాట. ఇట్లా జస్ట్ నార్మల్గా అన్నాను, డ్రెస్ కొనిస్తావా అనేసి, festival కదా, న్యూ ఇయర్ కదా, కొత్త సంవత్సరం అనేసి అనుకొని అన్నాను. సరే తీసుకో అనేసి అన్నాడు అనమాట. ఫైనల్గా అయితే తీసుకొని అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా మనకు రేపు festival కాబట్టి పూల కోసం అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ పువ్వులు అయితే తీసుకుంటున్నాము. అలాగే ఈ దండలు అడుగుతున్నామండి. రేట్ వచ్చేసి 60, 70 అలా చెప్తున్నారనమాట మల్లెపూల మూరలు. నేను జడలో పెట్టుకుందామనేసి ఒక హాఫ్ మూర అయితే తీసుకున్నాను అనమాట. దేవుని మన దగ్గర చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కాబట్టి దానికి పెట్టనీకి కూడా ఆప్షన్ లేకుండా పోతుందన్నమాట. ఒక వెంకటేశ్వర స్వామి దానికి పెట్టొస్తుంది, మిగతా దేవుళ్ళకి ఏ దేవుళ్ళకి పెట్టేస్తలే, విగ్రహాలు కనిపించట్లేవు అనమాట దండలు పెడుతుంటే. అందుకే విడి పువ్వు తీసుకున్నాను అనమాట.
లేసి కొనిస్తాను.
రోజ్ ఫ్లవర్స్, చామంతులు ఉన్నాయేమో అనుకున్నాం, బట్ లేవనమాట. అలాగే కొబ్బరికాయ తీసుకోవాలి.
అయ్యో ఇది పలిగింది, చూడ నువ్వు
కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి కదండి పండగ అనేసి అంటే ఇంకా కొన్ని బయట నుంచి వెళ్ళి తేవాల్సినవి
ఏమైతే బాగుంది, ఏం కాదు, వేడిగా పగిలింది అది.
వాటర్ ఉన్నాయో లేవో ఇలా వేడికే పగిలిందట.
ఉంటాయి. కంపల్సరీ కొబ్బరికాయ కొడతాం కాబట్టి సో కొబ్బరికాయ తీసుకుంటున్నాము.
ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఒకటి ధూప్ స్టిక్స్ అండి. రెగ్యులర్గా ముట్టిస్తూ ఉన్నాను కదా నేను, యాక్చువల్గా నా దగ్గర అయిపోయినాయి, చూసుకోలేదనమాట. ఇంకా గుర్తుంచుకొని మరి అయితే ఇక్కడైతే తీసుకుంటున్నాం అనమాట. ఒకటి ప్యాకింగ్ అయితే చిన్నదైతే 15 రూపీస్, 15 రూపీస్కి 15 వస్తాయి. అలా ఒకటి ఎందుకులే, మనం రెగ్యులర్గా ముట్టిస్తాం కదా, పెద్ద ప్యాకింగే తీసుకుందాం అనేసి తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ 13 14 వస్తున్నాయి అనమాట ఈ బాక్స్లో. ఒక్కొక్క బాక్స్లో 15 అయితే వస్తాయి అనమాట. మనకు ఫుల్ డేస్ వస్తాయి అనమాట, చాలా డేస్ వస్తాయి కాబట్టి అదొకటి తీసుకున్నాం.
చెప్పు ఏంటిది ఏంటిది అది?
అలాగే
పప్పని కట్ చేయమను, పప్పని కట్ చేయమను, పప్పని కట్ చేయమను. అచ్చా, మనము ఏమేమి తెచ్చినామో ఒకసారి చూపించేసి ఫాస్ట్గా మనం దోసప్ప చేద్దామా? వస్తా ఒక నిమిషం, నువ్వు ఇట్రా, నువ్వే రావాలి. కట్ చేస్తా కానీ అవేంటి చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు తీస్తా ఉండు, చూపిద్దాం వాళ్ళకు. ఓకే బనానా. నెక్స్ట్ ఏంటి? తీయొద్దువి జేజకు, ఒక నిమిషం ఆగు, అవిది చేస్తా ఇక ఒక 2 minutes. Dosa వేయాలి ఫ్రెండ్స్. టైం వచ్చేసి 8:30 అవుతుంది. తినేసి ఆ మిగతా అన్ని కడిగేసి మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకోవాలి, పడుకోవాలి. మళ్ళీ మొత్తం ఇదంతా రూమ్లన్నీ క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఫ్లవర్స్ తీసుకొచ్చిన, ఒక హాఫ్ తీసుకొచ్చానండి, హెయిర్కి పెట్టుకుందాం అనేసి తీసుకొచ్చాను అనమాట. రేపు మల్లెపూలు పెట్టుకుంటా, శారీ కట్టుకొని మల్లెపూలు పెట్టుకుంటాను, పూజ చేస్తాను. శారీ రెగ్యులర్గా కట్టుకోం కదా మనము, చిరాకులు వేస్తుంది అనమాట నాకు. ఇదిగోండి ఫ్లవర్స్ ఇవి వచ్చేసి 30 రూపీస్ తీసుకొచ్చిన, చామంతులు లేకుండే, సో ఇంక ఇవే తీసుకొచ్చిన. నెక్స్ట్ వచ్చేసి ఇది పేలాలు, బొంగు పేలాలు అంటారు కదా, సో ఇవి తీసుకొచ్చుకున్నా. కొబ్బరికాయ పగులుతుంది బేట. ఇది వచ్చేసి కొబ్బరికాయ అనమాట రేపటి కోసము. నెక్స్ట్ వచ్చేసి ఈ ధూప్ స్టిక్స్ అనమాట. నేను ఒక 2-3 అలా తీసుకొచ్చుకుందాం అనేసి వెళ్ళాను. ఏమో రెగ్యులర్గా మనం ముట్టిస్తూ ఉన్నాం కదా, ఇక ఊరికే తెచ్చుకున్నాడు ఎందుకు, మనకు బాక్స్ తీసుకున్నాం అనుకోండి మనకు రేట్ తక్కువ పడతాయి కదా మనకు అనేసి ఇందులో 12 ప్యాక్స్ వస్తాయి, ఒక్క దాంట్లో 15 సాంబ్రాణి స్టిక్స్ వస్తాయి అనమాట. మాకు 144 రూపీస్గా ఏమో వచ్చి ఇచ్చిర్రనమాట. ఓకేనా, 12 వస్తాయి దీంట్లో. మనకేమో తక్కువ ఏమి ఇచ్చిర్రు, 12 అంటే ఒకటి 15 అంటే 100. ఎందుకు బేటా అట్లా చేస్తున్నావు? అయితే యాక్చువల్ రేట్ 180 అయితే మనకు 140 రూపీస్కి ఇచ్చిర్రు అనమాట. ఓకేనా, ఇవేనండి తీసుకొచ్చినాయి. అక్కడ ఉన్నాయి చూడు, ఇంకా అక్కడ అదే ఆ కవర్స్ కవర్ గిన వాళ్ళు ఏమున్నాయి. ఇది వచ్చేసి కింద చింతపండు తెచ్చుకుందాం అనేసి వెళ్ళాము, కానీ అక్కడ లేదనమాట. ఇక మన కింద ఓనర్స్ వాళ్ళని అడిగితే కొంచెం ఇచ్చిర్రు కొత్తది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నా డ్రెస్ అయితే. యాక్చువల్గా ఫస్ట్ ఒకటి తీసుకున్నాను, కానీ దానికి బిల్ అయితే లేదట, అందుకే మళ్ళీ ఇంకోటి తెచ్చుకోమనేసి అంటే ఇది తీసుకున్నాను అనమాట. ఇదిగోండి 700 అనమాట. ఇది రేపు వేసుకుందాం అనేసి. న్యూ ఇయర్ మనకు యాక్చువల్గా అయితే మనకు న్యూ ఇయర్ రేపు అనమాట, ఉగాది రోజు మనకు ఇండియన్స్ వాళ్ళకి. యాక్చువల్గా ఫస్ట్ మనకు న్యూ ఇయర్ మనం సెలబ్రేట్ చేసుకోవద్దు జనవరి 1, కాకపోతే ఇప్పుడు ఏమో మన సంబరానికి అలా చేసుకుంటున్నాం, కానీ యాక్చువల్గా మనకు న్యూ ఇయర్ అనేది రేపు అనమాట. సో కొత్త డ్రెస్ వేసుకుందాం అనేసి ఊరికే అడిగాను మా ఆయనను, కొని ఇస్తావా అనేసి. కొనిస్తావా అంటే సరే కొనుక్కో అన్నాడు.
ఓకేనా? ఇది బిల్లు 700 బిల్లు చూసేయండి, 699. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి దోశ చేస్తే, దోశ తిన్నాక ఇంకా మిగతా కార్యక్రమాలు మనం చేసుకోవాలి. ఇదిగోండి మామిడాకు అలా కంపెనీలో తీసుకొచ్చిండు అనమాట. సరిపోతుంది అంటే ఫుల్ సరిపోతుంది అనేసి అంటాడు. చూద్దాము. మనకు 2 దర్వాజాలకు 3 దర్వాజాలకు కావాలి. దేవుడి దగ్గర ఒకదానికి, ఇక్కడ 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 దీనికి కావాలన్నమాట. మనకు సరిపోతాయి లేండి, చాలానే ఉన్నాయి. వీటికి దీనికి లేదనమాట, దారం కట్టలేదు. పోనీలేండి. ఇంకా ఇదండి. ఓకేనా? అమ్మయ్య, ఇదిగోండి ఫ్రెండ్స్ దోశ అయితే ఇంకా మా ఆయన అయితే తినేసిండు అనమాట. ఇది ఒకటి లాస్ట్ దోశ అనమాట. నాకు కూడా రెడీ అయిపోయింది. తినేసినామంటే తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఫస్ట్ అయితే ఇల్లు ఊడుస్తా. ఇల్లు ఊడ్చి ఈ పేపర్స్ ఒక్క రెండు తీద్దామనేసి అనుకుంటున్నాను. ఇది మంచిగా ఉందిలేండి, కానీ కింద మొత్తం గలీజ్ అయిపోయింది. అలాగే ఇగో ఈ రెండు చూద్దా, తీస్తానా లేదా అనేసి తెలియదు, తిన్నాక ముచ్చట ఓపిక దాన్ని బట్టి. ఇంకో మొన్న ఇది కొత్తగా పెట్టించినాం అనమాట, అంతకుముందు లేకుండే. పాపం పెట్టిమంటే పెట్టించారు ఓనర్స్. ఇక్కడ వచ్చేసి అంటే కొందరు ఓనర్స్ మనం చెప్పినట్టు వినరు కదా, అట్లనే ఉంటుంది ఇది అనేసి అంటారు కదా, పాపం వీళ్ళు ఏదైనా అడగగానే చేస్తున్నారు. సో అయితే ఈ గ్యాస్ మొత్తం లోపలనే ఉండే, ఈడి వరకు ఉంది ఇది గ్యాస్ మొత్తం బయటికి రావట్లేదు. ఇదో అయిపోయింది గ్యాస్ మొద్దు, అంతకుముందు ఉండేది లేండి కానీ అది అయిపోయింది. అలా నుంచి బయటికి రావట్లే, బయటిది లోపలికి పోవట్లే, ఈడి వరకు వచ్చి ఉండే. అయితే నిన్న కట్ చేయించినాం అనమాట. కట్ చేసరికి మొత్తం దుమ్మంతా వీటి మీద పడింది అనమాట. లోపలికి కనిపిస్తుంది మీకు కూడా కరెక్ట్గా చూస్తే. ఇక చూడు దీని మీద కూడా చూడండి ఎంత దుమ్ము ఉందో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలనేసి అనుకున్నా, మొత్తం డీప్ క్లీనింగ్ చేద్దాం అనేసి అనుకున్నా కిచెన్, కానీ అయ్యేటట్లేదండి. టైం వచ్చేసి ఆల్రెడీ 9 అవుతుంది. ఇంకా నేను తినేసి అంత అయ్యేసరికి ఎట్లయినా ఈజీగా 12 అవుతుంది పడుకునేసరికి. మామిడి అగ్గిన అంతా పెట్టి రేపటికి కొంచెం ఏమైనా సిద్ధం చేసేసుకొని, అంటే మామిడికాయ అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా అవన్నీ స్నానం చేసినాక పెట్టుకుంటానులేండి. మొత్తం ఇల్లంతా క్లీన్ అయినాక తర్వాత స్నానం చేసి దేవుడి దగ్గరికి కొంచెం ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, రేపు తొందరగా అవుతుంది అనమాట. మనం ప్రసాదం కూడా చేయాలి కదా. రేపు వచ్చేసి మనము ఏమంటారు భక్ష్యాలు చేస్తామన్నమాట, పప్పు. సో అది అలాగే సేమే చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి బాగుంది దోశ, నీట్గా వచ్చేసింది. అంటే మంచిగా వచ్చేయలేండి. కానీ అయితే అటుకులు వేసానండి. అటుకులు వేసి మిక్సీ పడితే, అంటే మనం పట్టే రోజే అటుకులు ఒక కడిగేసి మిక్సీలో వేసేసినాం అనుకోండి కలర్ వస్తుంది అన్నమాట. ఇట్లా మెంతులు వేసిన అటుకులు వేసినా కూడా ఇలా కలర్ మంచిగా వస్తుంది. సో ఒకటి ఎక్కువనే అయ్యేటట్టుంది, ఏం చేద్దాం, పాడేసుడు కంటే తినడం బెటర్ కదా. ఏం చేస్తాం మరి, ఎక్కువైనా కొంచెం ఒకరోజు తిందామనేసి తింటున్నాను. మానిపాప కూడా పెట్టించిన, ఆడుకుంటా పాడుకుంటా తింటా ఉంది. ఓకేనా?
ఇక్కడ వచ్చేసి తినడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. 9:30 అవుతుంది. ఇంకా మా ఆయనకైతే ఒక పని చెప్పాను అనమాట. ఒక మామిడాకు ఒక్కటి పెట్టమన్నాను, పండగ పని ఒక్కటన్నా వేయాలి కదా అని మామిడాకు పెట్టమనేసి అంటే తనేమో పెడతా ఉంది.
ఇది ఎక్కడైనా.
పడేసేయి, తర్వాత తీసేస్తా నేను. ఇంకా ఆయనైతే మామిడాకు పెట్టనీకైతే తీస్తున్నాడు అనమాట. ఒకటైతే ఉంచు కంపల్సరీ, ఒకటి రెండన్నా కంపల్సరీ ఉంచాలి, పాతయి మొత్తం తీయకూడదు.
ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే మామిడాకులు అయితే పెట్టిస్తున్నాను అనమాట ఈయనతోటి. ఇంకా 2 days vlog ఇందులోనే వచ్చేసింది అనమాట. నిన్నటిది సండే, మండే అనమాట. మంగళవారం రోజు పండగ కాబట్టి, తెల్లారి పండగ కాబట్టి ఇక ముందు రోజు నైటే అంతా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మామిడాకులు అయితే పెట్టేసుకుంటున్నాము నైటే. అదే రోజు అంటే అవ్వదు కదండి అన్ని పనులు. సో అందుకే ఎప్పుడైనా అంతే, ఏ పండుగైనా ముందు రోజు మామిడాకు ఏదైనా కొన్ని పనులు చేసేసుకుంటాం అన్నమాట. నెక్స్ట్ కిచెన్ క్లీనింగ్ అయితే వ్లాగ్ వస్తుంది, కిచెన్ క్లీనింగ్ది. అలాగే ఉగాది రోజు వ్లాగ్ అన్నీ ఒకే దాంట్లో వచ్చేస్తాయి అన్నమాట. చూస్తూ ఉండండి, ఓకేనా. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. Bye friends.